హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులైంది మీ ముందుకు వచ్చి. నాకు ఈ మధ్య కుదరట్లేదండి వీడియోస్ చేయటం అనేది, కొంచెం పనులు బిజీలో ఉంటున్నాను. అందుకే నేను అప్పుడప్పుడు మాత్రమే నేను వీడియోస్ తీయటం జరుగుతుంది. ఎందుకంటే నా దగ్గర ప్రోడక్ట్స్ తీసుకునే వాళ్ళు ఎక్కువైపోయారండి. వాళ్ళకి నేను ప్రోడక్ట్స్, మంచి ప్రోడక్ట్స్ అందించటంలోనే నేను బిజీ అయిపోయాను. చెప్పాలంటే నేను వీడియోస్ చేయటానికి కూడా నాకు వీలు కావటం లేదనమాట. అంత టైం నాకు నా సబ్స్క్రైబర్స్ ఇవ్వటం లేదు. ఈరోజు ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంత మంచి ఆఫర్ అనేది ఒక మంచి ఆఫర్తో వచ్చానండి. ఈరోజు ఆషాఢ మాసం ఆఫర్ అనే చెప్పచ్చు. కానీ ఆషాఢ మాసం మొత్తం అయిపోయింది కదా. నేను ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత మీకు ఈ ఆఫర్ అనేది లాస్ట్లో అయిపోలేదులేండి, నాలుగో తేదీ వరకు ఉంది ఆషాఢ మాసం. కాకపోతే నేను ఇచ్చే ఆఫర్ నెల మొత్తము ఇవ్వను కాబట్టి ఒక టూ త్రీ డేసే కాబట్టి నేను ఈ రోజుని ఎంచుకున్నాను మీకు ఆఫర్ ఇవ్వటం కోసం. అది ఏంటి అనేది, ఆ బంపర్ ఆఫర్ అనేది ఇక మళ్ళీ అయితే రాదండి మీకు. ఎందుకంటే వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ ఆగినా కూడా మీకు ఈ ఆఫర్ అనేది నేను మీకు ఇవ్వలేనండి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్లో కొంతమంది, నేను ఇంతకు ముందే చెప్పాను మీకు, పేదవాళ్ళు, కాలేజీ స్టూడెంట్స్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. ఎందుకంటే నాతో వాళ్ళ వాళ్ళ బాధలు అవన్నీ నాతో షేర్ చేసుకుంటారు కాబట్టి నాకు అది తెలుసు కాబట్టి నేను మీకు చెప్తున్నానండి. ఆ పేదవాళ్ళ బాధలు ఏంటి అనేది నేను ఇప్పుడు మీతో చెప్పాలని అనుకుంటున్నానండి. కాకపోతే బిజీగా వర్క్స్లో ఉండే వాళ్ళంతా కూడా అదంతా ఎవరు వింటామో, ఆఫర్ ఏంటో చెప్తే బాగుంటుంది పద్మ గారు చెప్పండి త్వరగా అని ఆతృతతో యాంగ్జైటీతో ఉంటారు కదండి. నేను ఆఫర్ ఏంటి అనేది మీకు చెప్తానండి. నేను పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది, ఈ హెయిర్ ఆయిల్ని ప్రపంచవ్యాప్తంగా అండి, నిజం చెప్తున్నాను, ఇక్కడిక్కడే కాదు అమెరికాకి అది పంపించడానికి మాకు కొరియర్ ప్రాబ్లం అవుతుంది. హెయిర్ ఆయిల్ని పంపించడానికి ఒప్పుకోవటం లేదండి. వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు, ఇక్కడికి అమెరికా నుంచి వచ్చినప్పుడు ఈ హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకొని కూడా ఎంత బాగుందో అని మేము తీసుకెళ్ళటానికి లేకుండా పోయింది అని ఎంత బాధపడుతున్నారో వాళ్ళ పేరెంట్స్ అవ్వనివ్వండి, అమెరికాలో ఉన్న వాళ్ళు అవ్వనివ్వండి, వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళ బాధ కూడా అదేనండి. ఎందుకంటే ఇంత స్వచ్ఛంగా, ఇంత రియల్గా పొలంలో పండించి న్యాచురల్ ఆకుల్ని తీసుకొచ్చి ఈ ఐటమ్స్ అన్నిటితో చెయ్యాలి అనే కాన్సెప్ట్ నాకు ఆ అభిమానము. నా సబ్స్క్రైబర్స్ చూసిన తర్వాత హెయిర్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం కదా, వాళ్ళకి ఏదైనా ఒక మంచి ప్రోడక్ట్ని ఎందుకు అందించకూడదు అని నాకు ఆ థాట్ అనేది ఉండేదండి. ఇంతలో కరోనా అనే మహమ్మారి అందరినీ దాని బారిన పడేలాగా చేసింది కదా. ఇక ఆ కరోనాకి ఇంకా ఎక్కువైపోయింది కదండి, ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైపోయింది కదా. ఈ హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతమంది నిజంగా సంతోషంతో పిల్లలు చదువుకుంటూ ఈ కరోనాలు వచ్చి ఆరోగ్యం సరిగ్గా లేక చదువుకునే పిల్లలు ఇంకా స్ట్రెస్ ఎక్కువయ్యి వాళ్ళకి హెయిర్ ఫాల్ అవుతుందని వాళ్ళ పేరెంట్స్ చెప్పే బాధ, స్టూడెంట్స్ చెప్పే బాధలు అన్నీ విని నేను ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అండి, కొబ్బరి పాలల్లో నుంచి రియల్గా కాయల్నే వేసి నేను మా ఓన్ మా బాబు ఫ్రెండ్ వాళ్ళ ఫ్యాక్టరీ నుంచి నేను కొబ్బరి నూనెని, ప్యూర్ కొబ్బరి నూనెని, వర్జిన్ కోకోనట్ ఆయిల్ని తీసుకొచ్చి నేను ఈ హెయిర్ ఆయిల్ని తయారు చేపించి మీకు అందించాను. కాబట్టి ఈ హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా, జెంట్స్ అవ్వండి, లేడీస్ అవ్వనివ్వండి, అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారండి. కోట్ల ఆస్తిని సంపాదించుకుంటే వచ్చే ఆనందం కన్నా కూడా మనకి హెయిర్ ఫాల్ ఆగిపోయింది, మనకి హెయిర్ పోతుంది, మనకి ఇంకా అందం అనేదే ఉండదు. మనకున్న వెనకాల ఉన్న కోట్లను మనం ఎవరు చూపించుకోలేం కదండి. ఆ డబ్బుని మనకి ఇంత డబ్బు ఉంది అని ఎవరికి చూపించుకోలేం కదా. ముందు మనల్ని చూస్తారు, ఆ మనిషికి ఎలా ఉంది, జుట్టు అనేది ఎలా ఉంది అనేది అది చూస్తారు కదా అని అందరూ ఫీల్ అవుతారు కదా, మాకు హెయిర్ లేదు అని. అలా వాళ్ళ బాధల్ని నేను ఎన్నో ఎన్నో విన్నానండి, వాళ్ళు పడే బాధల్ని. జుట్టు ఊడిపోతుంది మేడం, మా పాపకి పెళ్లి కావాలి, మా బాబుకి పెళ్లి కావాలి అని ఎంతో మంది నాతో చెప్పుకొని వాళ్ళ బాధల్ని షేర్ చేసుకున్నారండి. అలాంటి వాళ్ళ కోసం నేను ఈ హెయిర్ ఆయిల్ని మీకు మంచి ఆఫర్ త్రీ డేస్ మాత్రమేనండి. నేను ఈరోజు థర్టీయత్ కదా డేటు, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండు, నాలుగు రోజులు ఇస్తానండి. మూడు రోజులు కాదు, నాలుగు రోజులు అనేది మీకు అసలు ఆ రేట్ అనేది మీరు కని విని ఎరగరండి. నేను హెయిర్ ఆయిల్ని స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఇంత మంచి ఆఫర్ని అయితే మీకు నేను అందించలేదు. ఎందుకంటే నాకు పైనున్న దేవుడు నాకు కావాల్సినంత డబ్బుని దేవుడు అందించాడండి. నేను సంతోషంగానే ఉన్నాను, మనీ పరంగా అయితే నేను సంతోషంగానే ఉన్నాను. అందుకోసమని పేదవాళ్ళు, స్టూడెంట్స్ వాళ్ళందరూ మాకు మనీ అంత పెట్టుకోలేము మేడం, ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి అని కాల్స్ చేసి అందరికీ అంటే కామెంట్స్లో పెడతారండి, మెసేజ్ రూపంలో పెడతారు. అది నేను బ్యూటీ ప్రోడక్ట్స్ అవ్వటం మూలాన ప్రతి ఒక్కరూ ఏంటంటే మా స్కిన్ ఇలా ఉంది మేడం, అలా ఉంది మేడం, మేము ఈ క్రీమ్ వాడతాము, మీకు మాకు ఆ క్రీమ్ పంపించండి అనే విషయం మీద నాతో మాట్లాడి వాళ్ళు షేర్ చేసుకోవటం అనేది జరుగుతుందండి. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని, ఆ ప్రాబ్లం అంతా కూడా నేను విని ఉన్నాను కాబట్టే, వాళ్ళ బాధను నేను అర్థం చేసుకున్నాను కాబట్టే ఈ మంచి సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ అనేది మీకు నేను అందిస్తున్నానండి. లీటర్ రేటు ఎంత తక్కువ ఉంటుందో, మీకు హాఫ్ లీటర్ రేట్ అనేది ఎంత తక్కువ ఉంటుందో నేను చెప్తున్నానండి. అది ఇంకొకటి, ఐదు లీటర్లు హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళకి ఒక్క లీటర్ ఫ్రీగా ఇస్తానండి.
బంపర్ ఆఫరే కదండి. ఐదు లీటర్లు ఈ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళకి ఒక లీటర్ అనేది నేను హెయిర్ ఆయిల్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుందండి. అలానే మూడు లీటర్లు హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళకి హాఫ్ లీటర్ ఫ్రీగా ఇస్తానండి. ఓకే అండి. అలాగే టూ లీటర్స్ తీసుకున్న వాళ్ళకి వన్ బాటిల్ ఫ్రీగా ఇస్తానండి. అర్థమైంది కదా? టూ బాటిల్స్ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళకి వన్ బాటిల్ ఫ్రీగా ఇస్తాను. త్రీ లీటర్స్ తీసుకున్న వాళ్ళకి హాఫ్ లీటర్ ఇస్తాను. ఫైవ్ లీటర్స్ తీసుకున్న వాళ్ళకి వన్ లీటర్ ఇస్తాను. ఓకే అండి. అది కాక మామూలుగానే లీటరు హాఫ్ లీటరు తీసుకునే వాళ్ళకి సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ అనేది నేను ఇవ్వటం జరుగుతుందండి. చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు ఈ హెయిర్ ఆయిల్ని తీసుకొని చక్కగా వన్ ఇయర్ వరకు ఏమీ కాదండి. ఎందుకంటే ఫ్రెష్గా రెడీ అయిపోతుంది. ఏ రోజుకు ఆ రోజు మా దగ్గర నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర హెయిర్ ఆయిల్ అనేది తయారవుతూనే ఉంటుందండి. ఇది సప్లై చేస్తూనే ఉంటాము. ప్రతిరోజు సాయంత్రం అనేది కొరియర్లు బయలుదేరుతూ ఉంటాయండి. మీరు ఎవ్వరు ఆర్డర్ చేసుకున్నా కూడా ప్రతి నిత్యము మా దగ్గర నుంచి కొరియర్లు అనేవి బయలుదేరటం జరుగుతుందండి. ఆఫర్ అయితే విన్నారు కదా. మీరు ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది ఒక డౌట్ కదండి మీకు. ఏం లేదండి, స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. మీరు ఆ వాట్సాప్ ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మీకు ఆఫర్ రేటు అంతకు ముందు ఉన్న రేటు రెండు కూడా కనిపిస్తాయి. ఈ ఆఫర్ రేటుని మేము మీకు ప్రోడక్ట్ పంపించడం జరుగుతుందండి. త్వరగా బుక్ చేసుకోండి. మా దగ్గర ఇప్పుడు మనీ లేదు, మేము పెట్టుకోలేము అని ఎవరన్నా అనుకునే వాళ్ళు మీరు అడ్వాన్సు మాకు వేసి మీరు బుక్ చేసుకొని పెట్టుకోండి. మరి అంటే హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలా కాదండి, ఒక వన్ ఫోర్త్ అడ్వాన్స్ వేసుకొని ఎవరన్నా ఒక టెన్ డేస్ లోపల, అదైనా కూడా వన్ ఇయర్కి సిక్స్ మంత్స్కి టూ మంత్స్కి అలా కాదండి, మీరు అడ్వాన్స్ పే చేసుకొని అయినా సరే ఈ ఆఫర్లో మేము తీసుకోలేకపోతున్నాము, అయ్యో ఆఫర్ అయిపోతుంది అనుకునే వాళ్ళకి ఇంకా కూడా నేను బంపర్ అవకాశం ఇస్తున్నానండి. మీరు అలా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అడ్వాన్స్ వేసి పెట్టుకొని మీరు పది రోజుల లోపలండి, పదో తేదీ లోపల అడ్వాన్స్ వేసిన వాళ్ళకి ఆర్డర్ చేసుకోవచ్చు. విన్నారు కదండి, ఆఫర్ అనేది చెప్పేశాను కదా. అలానే ఆఫర్ విన్నారు కదండి. మీకు వీడియో బోర్ అనుకునే వాళ్ళు ఆఫర్ ప్రైస్ మీరు లిస్ట్ పెట్టడం కోసం స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టుకొని మీ పనులు మీరు చేసేసుకోండి. మీకు ఏమీ పని లేదు అనుకునే వాళ్ళు, పద్మాస్ ప్రోడక్ట్స్ గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రమే వినండి. మా దగ్గర హెర్బల్ షాంపూ ఉంటుందండి. మనం ఈ ఆయిల్లో ఏ షాంపూ ఏ ఈ ఆయిల్లో మనము ఏ ఆకులనైతే మనం పొలంలో పండించి ఆ ఆకులతోటి మనం ఈ హెయిర్ ఆయిల్ తయారు చేస్తామో అలానే ఆకుల్ని ఎండబెట్టి ఆ పౌడర్లని ఈ షాంపూలు వేసి హెర్బల్ షాంపూ అండి ఇది. ఈ హెయిర్ ఆయిల్ వాడుకుంటూ మీ ప్రోడక్టే వాడుకుంటాం మేడం, ఎందుకంటే మీ హెయిర్ పౌడర్ వాడుతున్నాము, తలస్నానం చేసేటప్పుడు హెయిర్ ప్యాక్ వేసుకొని హెయిర్ ఆయిల్ వాడుతున్నాము, మీది షాంపూ కూడా మీదైతే బాగుంటుంది అని చెప్పి అని చెప్పి ఈ షాంపూ అడగటం జరిగిందండి. చాలా బాగుందండి, హెయిర్ చాలా సాఫ్ట్గా బ్లాక్గా వస్తుందండి. ఎందుకంటే కెమికల్ కలిసిన షాంపూలే కదండి, మనం ఏ కొనుక్కున్నా కూడా కెమికల్ లేకుండా మీకు హెర్బల్ షాంపూ ఎక్కడ దొరుకుతుందండి. ఇది హాఫ్ లీటర్ బాటిల్ అండి. ఈ బాటిల్ కావాలి అనుకునే వాళ్ళు కూడా ఈ షాంపూ మా దగ్గర ఉంటుంది, షాంపూ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. చూశారు కదా. ఇకపోతే హెయిర్ ఆయిల్ అన్నారు కదండి, హెయిర్ ఆయిల్ ఒక్కటే అనుకుంటున్నారేమో పద్మాస్ ప్రోడక్ట్స్లో, అలా కాదండి. మీకు చుండ్రుకి కావాలి అంటే మీరు మీ ప్రాబ్లం చెప్పాలండి. చుండ్రుకి సంబంధించి హెయిర్ ఆయిల్ ఉంటుంది. అలాగే ప్యూర్ వంట ఆముదం అండి, ఆముదంతో చేసింది మాకు ఆముదమే పడుతుంది మేడం, మా హెయిర్కి ఆముదమే అలవాటు అని చాలా మంది ఆముదం కూడా తీసుకుంటారండి. మా దగ్గర ఆముదం హెయిర్ ఆయిల్ కూడా తయారు చేయటం జరుగుతుంది. ఆల్రెడీ అందరికీ పంపిస్తున్నాం కూడా. ఆముదంతో హెయిర్ ఆయిల్ ఉంది, అలాగే మామూలుగా కొబ్బరి నూనెతోటి హెయిర్ ఆయిల్ ఉందండి. అలా షాంపూ చెప్పాను కదా హెయిర్కి సంబంధించి. అలానే మిక్స్డ్ పౌడర్ అని ఉందండి హెయిర్కి సంబంధించి. ఆ పౌడర్ని మనం వాటర్లోనైనా, రైస్ వాటర్లోనైనా, టీ డికాషన్లోనైనా కలుపుకొని తలస్నానం చేసేటప్పుడు హెయిర్కి అప్లై చేసుకొని మీరు కనుక తలస్నానం చేస్తే మీ జుట్టు అనేది సాఫ్ట్గా స్మూత్గా ఉంటుందండి. ఎందుకంటే మనం ఎంతో పోషణ చేసి హెల్త్ని బాగా వాటర్ తీసుకుంటా, మనం మంచి ఫుడ్ తీసుకుంటా, ఇలాంటి మంచి హెర్బల్ ప్రోడక్ట్స్ అవనివ్వండి, కెమికల్ లేనివి, న్యాచురల్వి, ఇలాంటి ప్రోడక్ట్స్ వాడుకుంటూ ఉంటే మనకి జుట్టు అనేది చక్కగా పెరుగుతుందండి, నల్లగా ఉంటుందండి. ముందు అసలు ఇది వైట్ హెయిర్ని రానివ్వదండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది వైట్ హెయిర్ని రాకుండా చేస్తుంది. అందుకే నేను దీన్ని వాడమంటున్నాను. చిన్న వయసు నుంచే పిల్లలకి తెల్ల జుట్టు రావటం మొదలవుతుంది. చిన్న వయసు నుంచే పిల్లలకి ఈ నూనె వాడుకున్నారు అనుకోండి, మీకు తెల్ల జుట్టు అనేది రాదండి. అలాగే ఇంకొక డౌట్ అండి, ఈ హెయిర్ ఆయిల్ వాడి ఆపేసిన తర్వాత హెయిర్ ఫాల్ అవుతుందా మేడం అని చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. అలా జరగనే జరగదండి. అలా జరిగేది ఎవరు అంటే విపరీతమైన కెమికల్స్ కలిపి ఈ హెయిర్ ఆయిల్లో అది మీరు వాడుకొని ఆపేస్తే ఊడిపోయే విధంగా చేస్తారు. మళ్ళీ వెంటనే కొనుక్కొని మీరు ఈ హెయిర్ ఆయిల్ని వాడితేనే మీకు జుట్టు నిలుస్తుంది, లేదు అంటే మీకు హెయిర్ ఫాల్ అవుతూనే ఉంటుందండి. మళ్ళీ వాళ్ళ హెయిర్ ఆయిలే వాడాలని చెప్పి వాళ్ళు అలా తయారు చేస్తారు. మంద అలా కాదండి. మీరు ఈ టూ బాటిల్స్ హాఫ్ లీటర్ అంటే టూ బాటిల్స్ వస్తాయండి. మీరు ఇది ఒకసారి ఆర్డర్ చేసుకున్నారనుకోండి, లీటర్ అయినా ఏదైనా సరే మీకు నచ్చితేనే కంటిన్యూ చేయండి. బయట ఆయిల్ అయినా అంతే కదా, ఇదైనా పెద్ద తేడా లేదు మేము వాడుకుంటాము అని అనుకుంటే అంతేకాని ఇది ఆపేసిన తర్వాత మీకు హెయిర్ అనేది బాగా గ్రోత్ పెరుగుతుందండి, స్ట్రాంగ్ అయిపోతుంది మీ కుదుళ్ళు అన్నీ కూడా. ఇది ఒకసారి వాడిన తర్వాత ఆ తర్వాత మీకు మనీ పెట్టుకునే ఇది లేని వాళ్ళు కానివ్వండి, ఇంకా చాలు మాకు ఈ హెయిర్ ఆయిల్ వాడకపోయినా అనుకునే వాళ్ళు కూడా ఆపేసుకోండి అమ్మా. ఇదే మా దగ్గరదే కొనాలి అస్తమానం అయిపోతే అని చెప్పి నేను చెప్పను. అలాగే ఈ హెయిర్ ఆయిల్ వాడుకుంటూ మీకు కావాలి అంటేనే మీరు మనీ పరంగా పెట్టుకోగలము అనుకుంటేనే హెర్బల్ షాంపూ న్యాచురల్ది ఆ షాంపూ కూడా తీసుకోండి అమ్మా. లేదు అంటే మీకు అలవాటు ఉన్న షాంపూనే కంటిన్యూ చేసేసుకోండి, ఏం కాదండి. ఎందుకంటే ఏదో డబ్బుల కోసం అన్నీ మా దగ్గర కొనండి వాడండి అని అలా నేను చెప్పనండి, నాకు అలా ఇష్టం కూడా ఉండదు. ఇదండి పద్మాస్ హెయిర్ ఆయిల్ గురించి నేను మీకు ఇదండి పద్మాస్ హెయిర్ ఆయిల్ గురించి మొత్తం క్లియర్ కట్గా మీకు చెప్పేశాను కదా. హెయిర్ ఆయిల్ చాలా మంది అడుగుతున్నారు ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి అమ్మా చాలు, నాకు కాల్ చేసి మాట్లాడిన అవసరం లేదు, ఆర్డర్ తీసుకునే అవసరం లేదు. వివరంగా నేను వివరాలన్నీ మీకు చెప్పేశాను కాబట్టి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవడానికి మీరు హాయ్ అని పెడితే చాలు, మా లిస్ట్ అనేది మీకు ఫార్వర్డ్ అవటం జరుగుతుంది. అందులో మొదట్లోనే ఆ లిస్ట్లో మొదట్లోనే హెయిర్ ఆయిల్ గురించి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి మీకు. ఆ డీటెయిల్స్ చూసుకొని మీరు ఆర్డర్ కావాలి అంటే వాట్సాప్లో మీరు ఫోన్పే గూగుల్ పే రెండు అవైలబుల్ ఉన్నాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా వస్తుందండి. మీకు ట్రాకింగ్ ఇస్తాము. మీకు వచ్చే వరకు రెస్పాన్సిబిలిటీ మాదేనండి. మీకు అసలు రాకుండా ఉండటం అనేది జరగదండి. మీ ఇంటికి వచ్చి మీ చేతిలో ప్రోడక్ట్ పెట్టి సైన్ చేపించుకొని ఇస్తారండి. మీకు ఏ భయము లేదు, భయం లేకుండా చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చండి. విన్నారు కదండి పద్మాస్ హెయిర్ ఆయిల్ గురించి. ఈ బంపర్ ఆఫర్ని వినియోగించుకోండి, మళ్ళీ మళ్ళీ రానే రాదండి. త్రీ ఈ ఫోర్ డేస్ త్రీ డేస్ కాదు, ఈ ఫోర్ డేస్ అయిపోయిన తర్వాత మేడం మేము ఆఫర్లు తీసుకోలేకపోయాము, మాకు ఇవ్వండి ఆఫర్ ప్రైజ్ అని అలా ప్లీజ్ దయచేసి అడగద్దండి. ఈ నాలుగు రోజుల్ని మీరు వినియోగించుకోండి. విన్నారు కదండి. త్రీ లీటర్స్ తీసుకున్న వాళ్ళకి చెప్పాను కదండి హాఫ్ లీటరు, టూ లీటర్స్ తీసుకున్న వాళ్ళకి పావు లీటర్ టూ ఫిఫ్టీ ఎంఎల్, అలాగే ఫైవ్ లీటర్స్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ బాటిల్స్ బోనస్గా అండి. మీకు ఫైవ్ లీటర్స్ తీసుకున్న వాళ్ళకి వన్ లీటర్ ఫ్రీ. ఆగు రావణమ్మ వస్తున్నా.
వీడియో మధ్యలో పని అమ్మాయి కేకలు వేస్తూనే ఉంటుందండి. వెళ్ళి పని చెప్పి మళ్ళీ రావాలి. ఇదండి పద్మాస్ హెయిర్ ఆయిల్ గురించి డీటెయిల్స్ అన్ని చెప్పాను కదా, ఆఫర్ కూడా చెప్పాను కదండి. ఈరోజు ఈ రోజు నుంచే వర్తిస్తుందండి. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత మీరు వీడియో చూసిన తర్వాత నుంచే మీకు ఆఫర్ అనేది వర్తిస్తుందండి. ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండు ఈ ఫోర్ డేస్ మాత్రమేనండి. మీకు క్లియర్గా వీడియోలో డేట్స్ అనేవి అన్నీ నేను ఇస్తాను. ఆఫర్ ప్రైస్ కూడా మీరు ఆ లిస్ట్లో ఉంటుంది, చూసుకోవచ్చు. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు ఆఫర్ ప్రైస్ కూడా అందులో ఉంటుందండి. ఓకే అండి, ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోమాకండి. చక్కగా సంవత్సరం పొడుగునా మీరు ఈ హెయిర్ ఆయిల్ వాడుకోవచ్చండి, తీసుకొని ఆఫర్లో తీసుకొని. ఓకే అండి, బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో పది మందికి ఈ వీడియోని షేర్ చేస్తే మీరు ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. ఈ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళు మీ కామెంట్స్ కూడా నాకు పెట్టండి. ఓకే అండి, ప్రతి ఒక్కరూ మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ కూడా కొట్టండి అమ్మా వీడియో చూస్తూ. మీరు లైక్ కొట్టినందువల్ల మరో పది మందికి మన వీడియో అనేది చేరువవుతుంది. ఓకే, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.